నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
డిన్నర్ విత్ అఫీషియల్స్ అనే కార్యక్రమానికి విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు శ్రీకారం చుట్టారు. విశాఖలో నూతనంగా ఏర్పడిన జోనల్ కార్యాలయ సిబ్బందితో ఆయన నివాసంలో ముఖాముఖి నిర్వహించారు. పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న సుమారు 2500 మంది సిబ్బందితో డిన్నర్ విత్ అఫీషియల్స్ పేరుతో సమావేశమై కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న సంక్షేమ పథకాల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించాలని, ప్రజలతో సచివాలయ సిబ్బంది మమేకమవ్వాలని ఆయన కోరారు. ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా నేరుగా నా వద్దకు రావచ్చునని అన్నారు. ప్రజల పట్ల సిబ్బంది అంకితభావంతో పనిచేయాలని హితవు పలికారు. ప్రతి 3 నెలలకు ఒకసారి సచివాలయ సిబ్బంది అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేస్తానని ఆయన అన్నారు.
Dinner with cadre and officers అనే కార్యక్రమాన్ని విశాఖ పశ్చిమలో మా నియోజకవర్గంలో అన్ని వార్డుల్లో ఉండే సచివాలయ సిబ్బంది, జోనల్ కమిషనర్ స్థాయిలో ఉండేటువంటి ఆ జోనల్ ఆఫీసర్స్తో ఒక ఇంటరాక్టివ్ సెషన్లో ఒక సమన్వయానికి ఉపయోగపడేటట్టుగా కేడర్ అటు ఎన్డీఏ భాగస్వాములైనటువంటి నాయకులు, కార్యకర్తలతో, సచివాలయ సిబ్బంది అధికారులతో ఇలా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఒక సమన్వయంతో ఒక మీటింగ్ పెట్టాలని ప్రతి వార్డులో చేస్తూ ఈరోజు ముగింపు దశకు వచ్చింది. దీని ఉద్దేశం ముఖ్యంగా ప్రజల సంతృప్తి స్థాయిని పెంచే విధంగా వ్యవస్థలు పనిచేస్తే అటు పార్టీ యంత్రాంగం, ఇటు ప్రభుత్వ యంత్రాంగం ఇద్దరూ కనుక సమన్వయంతో కనుక పనిచేస్తే ప్రజలు సంతృప్తిగా ఉంటారు. సో ఆ సంతృప్తి స్థాయిని పెంచడానికి ఉండేటువంటి అనేక అంశాలు, సంక్షేమం కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, ఇతరత్ర అంశాలన్నీ ఎప్పటికప్పుడు అక్కడికక్కడ పరిష్కారం అయ్యేవి పరిష్కారం చేయటం, లేని పక్షంలో ఆ ఉన్నత స్థాయి అధికారుల దృష్టికో మిగిలిన వారి దృష్టికో తీసుకెళ్ళడానికి ఇలాంటి సమన్వయ సమావేశాలు దోహదపడతాయనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఇందులో చాలా సజెషన్స్ వచ్చాయి. ప్రభుత్వానికి ఇచ్చేటువంటి సజెషన్స్ కావచ్చు, లేకపోతే జిల్లా స్థాయిలో ఉండేటువంటి అధికార యంత్రాంగానికి ఇచ్చేటువంటి సలహాలు కావచ్చు, లేక ఇతరత్ర అనేక అంశాలు ఇందులో సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా మేము తర్వాత స్థాయిలో అనేక ప్లాట్ఫామ్స్ వస్తాయి. జిల్లా స్థాయిలో ఉండేటువంటి డిఆర్సీ మీటింగ్లో కావచ్చు, అసెంబ్లీలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఉండేటువంటి ఉన్నత స్థాయి సమావేశాల్లో ప్రస్తావించేటువంటి అనేక అంశాలు ఈ 15 రోజులుగా మేము సమావేశాలు పెడుతున్నాం. అనేక అంశాల్లో ఒక స్పష్టత వచ్చింది. సో వాటన్నిటికీ కూడా ఇలాంటి సమావేశం డెఫినెట్గా మంచి ఫలితాలు ఇస్తాయనేది ఇన్నోవేటివ్గా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. దీని ద్వారా రాబోయే రోజుల్లో ఇది నిరంతర కార్యక్రమం కింద ప్రతి 3 నెలలకు 4 నెలలకి ఇలాంటి సమావేశాలు పెట్టడం వల్ల అప్పటి వరకు ఉన్నటువంటి అంశాల పట్ల సమీక్షలు కూడా జరుపుకునేటువంటి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ సమావేశాలు నిర్వహించాం. ఈరోజు సో మొత్తం 14 వార్డుల్లో పశ్చిమ నియోజకవర్గంలో ఇలాంటి dinner with officers and cadre అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మరి విజయవంతంగా ముగించుకున్నాం. వీళ్ళందరికీ ఒక లక్ష్యాన్ని కూడా ఇచ్చాం. ఆ లక్ష్య సాధనలో అందరూ సమన్వయంగా పనిచేయాలని చెప్పి తెలియజేయడం జరిగింది. దీనిలో భాగస్వామి అయిన ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాం.